ఫ్యాన్లకి ఎంత ఎంత దులిపినా అసలుకి
వన్ వీక్ ఎంత అవుతుంది అసలు. మీ ఇంట్లోకి ఏం రాదు, గాలి రాదు, వెలుతురు రాదు అని అంటారు. ఈ దుబ్బ నుంచి వస్తుంది అసలు.
మా ఇంట్లోకి అన్న. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ముందుగా అందరికీ అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు సాటర్డే, రేపు సండే. ఈరోజు ఈ వీడియో ఎప్పుడు పెడతామో తెలియదండి. ఒకవేళ పెడితే ఈ రోజన్నా సాటర్డే, లేదంటే సండే అన్నా, లేకపోతే ఎప్పుడు పెడతామో ఐడియా లేదు. కానీ మొత్తానికి ముందు పెడితేనేమో అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు, ఒకవేళ తర్వాత పెడితేనేమో బిలేటెడ్ ఉగాది శుభాకాంక్షలు. ఓకే, కవర్ చేసేసా. ఇప్పుడైతే ఇంకా ఈరోజు నెక్స్ట్ అంటే రేపు పండగ కాబట్టి ఇల్లంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. యాక్చువల్గా మొన్న ఉమా కిచెన్ అంతా క్లీన్ చేసేసింది. కిచెన్లో పెద్దగా ఏం పని లేదు, కానీ ఇప్పుడు బెడ్రూమ్లో ఉంది పని.
కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ చేసిన,
అదే అందుకే చెప్తున్నా, డీప్ క్లీనింగ్ చేసింది.
బెడ్రూమ్, హాల్.
ఇక కిచెన్లో ముట్టుకోవడానికి ఏం లేదు, జస్ట్ పై పైన అట్లా అంతే. స్టవ్ కడగడము లేకపోతే ఇంకా అదే పని ఉంటుంది. బెడ్రూమ్లో మాత్రం చాలా పని ఉంది. ఆ డబ్బాలలో అన్నీ తీయాలి, అక్కడ ఫ్యాను, ఏసీ క్లీన్ చేయాలి. ఏసీ ఇంకా మేము క్లీన్ చేయలేదు, జస్ట్ కొద్దిసేపు వేస్తున్నారు పిల్లలు ఆ వేసేసారు. కానీ ఇంకా పండగ ఉంది, పండగ ముందు ఇంకా ఎట్లాగో మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఏసీ క్లీన్ చేయాలి, ఫ్యాన్లు క్లీన్ చేయాలి, మొత్తం డోర్లు, కబోర్డ్స్ కానీ, టీవీ, ఈ హాల్లో ఫ్రిడ్జ్, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు హాల్లో ఫ్యాను, ఈ డస్ట్ అంతా బాగా పట్టేస్తుంది. ఇంకా అంటే కామన్ అనుకున్నది. ఇక ఇప్పుడు ఎట్లా క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇప్పుడు బాల్కనీలో కూడా క్లీన్ చేయాలి. ఇప్పుడు నాకే పట్టింది ఆ పని అంతా, ఇప్పుడు నేనే చేయాలి. మా ఉమ హాయిగా వంట వండుకుంటుంది. ఓకే, చూడండి ఈ వీడియోని. మీరందరూ కూడా నాకు తెలిసి ఇప్పుడు ఎందుకంటే కొత్త మనకి కొత్త సంవత్సరం కాబట్టి చాలామంది కూడా ఇల్లు మంచిగా క్లీన్ చేసేసుకొని మంచిగా నీట్గా చేసుకొని ఫెస్టివల్ బాగా జరుపుకుంటారు. మంచిగా జరుపుకోవాలి అంటే చాలా కొంతమంది ఊరికి వెళ్తూ ఉంటారు, హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ ఉన్న వాళ్ళు, లేకపోతే ఇంకెక్కడెక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది వెళ్తూ ఉంటారు. కొంతమంది వెళ్ళరు, వాళ్ళ ఓన్లో అక్కడే చేసుకుందాం మన ఇంటికానే అనుకుంటాము. చేసుకునే వాళ్ళందరికీ మంచి జరగాలి, ఈ సంవత్సరం నుంచి ఇంకా మంచి మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఫ్యామిలీ తరపు నుంచి. ఓకే, ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూసినైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరంలో కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా మా పల్లె వంట ఛానల్, అలాగే M D T V veg, M D T V non veg ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. Thank you, thank you so much.
అయిందా?
ఏంటిది అయ్యేది?
ఇప్పుడే స్టార్ట్ చేయండి.
ఫ్యాన్లకి ఎంత ఎంత దులిపినా అసలుకి
వన్ వీక్ ఎంత అవుతుంది అసలు. మీ ఇంట్లోకి ఏం రాదు, గాలి రాదు, వెలుతురు రాదు అని అంటారు. ఈ దుబ్బ నుంచి వస్తుంది అసలు.
మా ఇంట్లోకి అన్న ఇదే వస్తుంది, అది రానికుండా.
చూడండి, ఆల్రెడీ బీరువా తీసేసి మొత్తం అంతా గోడలు, విండోస్, గీజరు, ఆ పైన మొత్తం డస్టింగ్ చేసేసినాం మొత్తం. అయితే అవన్నీ తీసి పెట్టాం. ఇక్కడ ఉన్న బ్యాగ్ ఏమో ఐరన్ చేయించి నిన్ననే తీసుకొచ్చాను అనమాట షర్ట్స్, ఇంకా బీరువాలో పెట్టలేదు. అక్కడేమో షాపింగ్కి వెళ్ళిన కవర్లు, షాపింగ్ మాల్స్, బ్యాగ్స్ అవన్నీ. ఇంకా అదేమో మా వారు ఎప్పుడన్నా బయటకు షూటింగ్కి వెళ్ళినప్పుడు దాంట్లో కెమెరా, ఇంకా మైక్లు అవి పెట్టుకోవడానికి. నాకు ఈ డస్ట్కి వాయిస్ కూడా రావట్లేదు, మాస్క్ పెట్టుకున్నాను, ఆయాసం వస్తుంది వెంటనే.
ఇంతకుముందు ఉమానే మామూలుగా దులిపేది,
అసలు ఎంత చేసేదాన్ని మొత్తం ఒక ఒక రోజులో మొత్తం.
అదే అట్లా చేసేసి ఇన్ఫెక్షన్ చేయించుకుంది. నాకు ఎప్పటి నుంచో పడదు, నాకు ఎప్పటి నుంచి డస్ట్ పడదు, ఇక అందుకని ఉమా దులిపేది, నీకు పడదు కదా అని.
ఆడవాళ్ళకి తప్ప
ఇప్పుడు ఆమెకే పడకుండా పోయింది, మళ్ళీ నేను దులపాల్సి వస్తుంది.
ఆడవాళ్ళకి ఏదైనా తప్పదు. ఇప్పుడు మీకు ఏదైనా పని ఉండి బయటికి వెళ్తే ఈరోజు నేనే చేసుకోవాల్సి వచ్చేది.
ఇప్పుడు వెళ్ళాలి కానీ అందుకే నేను తొందర తొందర చేస్తున్నా.
నైన్కి స్టార్ట్ చేసినాం, చూడాలి ఇప్పుడు ఇంకా ఎంత టైం పట్టిద్దో ఏమో అని. ఆల్రెడీ డస్టింగ్ చేస్తూనే ఉన్నాం, పైన పైన వన్ వీక్ ఒకసారి బూజులు ఫ్యాన్ దులుపుతూనే ఉంటాయి, అయినా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అంటే మాది రష్ ఏరియా కాబట్టి మెయిన్ రోడ్డుకి ఎక్కువ వస్తుంది
అవును,
అదనమాట. ఇంకా సామాన్లు, ఇల్లు కొంచెం చిన్నది, సామాన్లు ఎక్కువ అయ్యాయి. యాక్చువల్గా కూలరు, దివాన్ కాటు,
తీసుకురాకుండా ఉండాల్సిందే మొన్న అప్పుడు.
నవార్ మంచం కూడా వీలైతే అన్నీ అక్కడే పడేసి వస్తే అయిపోయేది.
ఖమ్మంలో
ఆ బీరువా ఒకటి అక్కడ మూలకు ఉండేది. నెక్స్ట్ ఇంకా ఈ బెడ్ ఒకటి ఉండేది, హాల్లో చైర్లు వేసుకుని ఉండేవాళ్ళం.
ఫ్యాన్ అయిపోయింది, ఏసీ దులపాలి ఇప్పుడు.
కింద వాటి తుడిస్తే ఫస్ట్ మంచం జాగ్రత్త, తగిలిందా?
ఏది
ఆ షీట్ తీసి కడగొచ్చు కదా, తుడవడం ఎందుకు?
తీస్తున్నా.
ఎప్పుడైనా అంతే ఉంటుంది అది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలు క్లీన్ చేయ ముందుకే మధ్య మధ్యలో ఏసీ ఆన్ చేస్తూనే ఉన్నారు హీట్కి తట్టుకోలేక. ఇది ఇంకా ట్యాప్ కింద పెట్టి ఫోర్స్ తోటి వాటర్ కొడితే అంతా పోయిద్ది. చూడండి ఎట్లా ఉందో. ప్రతి ఒక్క ఏసీకి ఉంటుంది, మనం పైన ఇట్లా తీసేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవడమే. ఆ ఫ్రంట్లోదేమో టూత్ బ్రష్ తోటి క్లీన్ చేసుకుంటే పోతుంది డస్ట్.
డీప్ క్లీనింగ్ అంటే మళ్ళీ సర్వీసింగ్ అంటే అది వేరే ఉంటుంది.
సర్వీసింగ్ చేయించాం ఇక్కడికి వచ్చే ముందు లాస్ట్ ఇయరే. చిన్నిల్లు కాబట్టి డీప్ క్లీనింగ్ చేయాలంటే కొంచెం కష్టం. తీసిన వస్తువులు ఎక్కడ పెట్టుకోవాలి, మళ్ళీ తీసుకొని మళ్ళీ పైన కింద పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. కాకపోతే క్లీన్ చేయడం ఈజీ, చిన్నది కాబట్టి. చూడండి ఎంత డస్ట్ వస్తుందో.
రౌండ్ తీసుకురండి అట్లనే చీపురు. అట్లా
ఏం లేదు, దీనికి ఏం లేదు.
వన్ వీక్ ఒకసారి చేస్తాం కాబట్టి అంతేం ఉండదు. కానీ ఇది అసలు ఇట్లా పెట్టించుకోవద్దు ఎవరైనా మిస్టేక్.
ఈ లోపలనే
ఇంటికి సీలింగ్ మొత్తం క్లోజ్ చేపియాలి.
ఇది మాకు తెలియక అప్పుడు
ఆ డిజైన్ వచ్చినా
ఇట్లా ఓపెన్ ఉండొద్దు.
జిల్ల పురుగులని, సాలి పురుగులని, డస్ట్, బూజు, ఫ్యాన్ గాలి పట్టింది మొత్తం మళ్ళీ దాంట్లోకి వెళ్తుంది.
ఇగో ఎక్కువ డస్ట్ ఎక్కువ చూడండి,
స్నో లాగా పడుతుంది మీ మీద, వీడియోలో చూసుకోండి, స్నో వస్తుంది
ఎండాకాలం స్నో.
అదనమాట. ఇంకా డోర్ వెనక సెల్ఫ్లు ఇవన్నీ నేను లాస్ట్ వీక్ క్లీన్ చేశాను అని చెప్పాను కదా. హాల్లో కబోర్డు క్లీన్ చేశాను, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను, బెడ్రూమ్లో ఈ కబోర్డు కూడా క్లీన్ చేశాను. అప్పుడు బీరువా మొత్తం సర్దేశాను. ఈ వెనక వెనక సెల్ఫ్లు కూడా అన్నీ క్లీన్ చేశాను.
ఎట్లాగో ఇది తీస్తావా బెడ్షీట్?
ఓన్లీ ఇప్పుడు పైన పైన డస్టింగ్ చేసుకొని ఇల్లు ఊడ్చేసి తుడ్చు తుడవడమే.
ఇల్లు ఊడ్చిన తర్వాత మీరు చూడను మళ్ళీ ఇప్పుడు ఊడిస్తే
మిర్రరు, డోర్లు, కబోర్డ్స్.
ఫస్ట్ ఇది.
అది
ఓకే అండి, మొత్తానికైతే మొత్తం అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. మొత్తం అన్నీ క్లీన్ చేసేసి, మొత్తం బూజులు దులిపేసి, తూడ్చేసి, ఫ్యాన్లు ఇవన్నీ కూడా తడి క్లాత్ పెట్టేసి మొత్తం తూడ్చేసిన. ఫ్రిడ్జ్, డోర్స్, టీవీ
ఈ బ్యాట్ మంచం కింద ఎందుకు పెడతా, అటు బీరువాకి వెళ్ళి పెడతానంట రోజు తీసుకొచ్చి మంచం కింద పెడతాను.
ఇవన్నీ కూడా ఆయన పెట్టిండు.
మీరే పెట్టింది నిన్నది.
ఆడ ఆల్రెడీ ఉంది బయటకు అన్నాడని నేను లోపలికి అన్నా. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, ఎంత ఇదంతా అదే పైనుంచి బూజులు.
ఆడ పెట్టుకోవాలని చెప్పిన.
ఎంత దులిపినా వారానికి టూ వీక్స్కి అట్లా ఎంత దులిపినా ఇంత వస్తుంది. ఇంత అదే ఎలా దులిపేసిన బయట బాల్కనీలో కూడా. ఇప్పుడంతా మళ్ళీ ఉమా అంతా ఊడ్చుకుంటూ వచ్చి నేను మళ్ళీ తోడవాలంట. తడికిలో అది మాప్ పెట్టి ఎంత చూడండి ఎంత ఉందో ఇదనమాట.